WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు లక్ష్మీ దీపం గురించి చెప్పారు, ఆల్రెడీ aishwarya deepam గురించి చెప్పారు.
aishwarya deepam. అవును
అంటే ఎలా చేసుకోవాలో ఏంటో చెప్పారు.
అవును
నెక్స్ట్ వీడియోలో లైవ్లో చూపిస్తానన్నారు. ఆల్రెడీ ఆ వీడియోలో చాలా మంది కామెంట్ చేశారు, లైవ్లో చూపించుంటే బాగుండేది అని కామెంట్ చేశారు గురుగారు.
చూపిద్దాం.
చూపిందామా ఇప్పుడు? <laughs> సో మీ అందరి కోసం మార్నింగ్ గురువుగారు షూట్కి వస్తున్నప్పుడు నేను అడిగాను, సరే అమ్మా చేద్దామా అన్నారు. వాయిస్లో కొన్ని కొన్ని ఐటమ్స్ కావాలి తెప్పించి ఉంచు తల్లి అని చెప్పారు. నేను తీసుకొచ్చాను రెడీగా.
అవును,
గురుగారు అలాగే చాలా మంది కామెంట్స్ చేశారు, అంటే ఒక్కరిద్దరు ఆల్రెడీ చేస్తున్నామండి, ఇది దీపం వల్ల ప్రయోజనం లేదని కూడా చెప్పారు గురుగారు. ఎందుకని?
ఇప్పుడు నేను ఒకటే విషయం చెప్తూ ఉన్నాను. కొన్ని వేల రెమెడీస్ ఉన్నవి. ఇందులో మనకు ఏది సెట్ అయ్యేది అది సెట్ అవుతుంది అండ్ మన నమ్మకం.
నమ్మకం.
ఇప్పుడు నేను లైవ్ కాల్ కూడా మాట్లాడిస్తా. జనరల్గా ఎంతమందికి ఇది ఒక అమృత భాండము అంటే నేను అనకూడదు, అంటే అక్షయ పాత్రలాగా ఈ దీపారాధన అనేటువంటిది ఉంటుంది. ఇందులో చాలామంది చేస్తూ ఉన్నారు, ప్రయోజనం పొందిన వారు ఉన్నారు. ఒకరికి ఇద్దరికి బాలేదు అనుకుంటే అది వారి కర్మ అని చెప్పనవచ్చును. అయినా నేనేమంటా అంటే వారికి ఒకసారి జాతక పరిశోధన చూసుకొని ఎలాంటి దశలు నడుస్తున్నాయో ఒకటి, రెండవది వేరే ఇంకేదైనా రెమెడీ చేసి చూడండి.
కరెక్ట్,
ఇప్పుడు ఎన్నో, ఇప్పుడు నిమ్మకాయది కూడా ఇంకోటి మనం లైవ్లో చేద్దాం, అదైనా చేయండి.
తప్పకుండా.
ఏదే నాలుగైదు ఒక చేస్తూ ఉండండి. అండ్ ముఖ్యంగా ఏమిటి అంటే కనకధార స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదవాలి. ఏదో దీపారాధన చేశామని కాదు, చదవాలి. మరొకటి ఏమిటి, నేను ఆల్రెడీ ముందే చెప్పున్నా, ఐదు నలభై రెండు నుంచి ఐదు నలభై ఏడు లోపే దీపం ముట్టియాలి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఆరు నిమిషాలు. ఉదయం ఐదు నలభై రెండు నుండి ఐదు నలభై ఏడు ఈ ప్రాంతంలోనే దీపారాధన చేయాలి. ఒక పది నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ అటు ఇటు లేట్ అయినా కూడా ఫలితం రాదు.
ఓకే
రాదు అంటే ఇక అది నేను చెప్పలేను. ఇక ఈ టైంలో మాత్రమే ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే,
మరి ఈ సమయానికి కరెక్ట్గా చేసి ఉన్నారా అనేది కూడా ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలి. ఎందుకంటే ఒక మాట అనేయడం ఈజీ, కానీ దాన్ని ఆచరణలో పెట్టడం కానీ దాన్ని పాటించడం కానీ చాలా కష్టం.
అవును గురుగారు.
కనుక ఉదయం క్వార్టర్ టు ఫైవ్కి లేచి ఇవన్నీ సిద్ధం చేసుకొని ఒకసారి ఫస్ట్ రోజు సంతోషం, సెకండ్ రోజు సంతోషం, థర్డ్ రోజు సంతోషమే. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఏదో అనిపిస్తుంది మనది మనకి. కనుక నమ్మకంగా చెయ్యండి.
ఖచ్చితంగా ఫలితం ఉంటుంది, అంతే.
ఓకే, అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నారు మీరంటే చాలా మందికి అయి ఉంటుంది కాబట్టి చెప్తున్నారు. ఒక్క కామెంటే వచ్చిందా, ఒక్క కామెంట్ గురించి అడిగాను గురువు గారు నేను.
ఖచ్చితంగా పర్వాలేదు. చాలామంది కూడా సంతో అద్భుతంగా సంతోషపడుతున్నారు. వారి కోసము ఇక లోటస్ కూడా తీసుకొని రావడం జరిగింది చక్కగా కూడా. దీని కింది నుండి పువ్వు వస్తుంది మనకు, ఇవన్నీ కనబడుతుంది కదా. దీన్ని జస్ట్ బ్రేక్ చేసినా కూడా, ఇగో బ్రేక్ చేసినా కూడా ఇందులో నుండి ఇగో వత్తి వస్తుంది.
కనిపిస్తుంది. ఓకే ఓకే,
జూమ్ చేసుకోండి ఇది ఒకసారి. ఇగో వత్తి ఎంత బాగా వస్తుంది.
అవును గురుగారు,
ఈ వత్తి కావాలి మనకు. ఇగో ఎందుకంటే
మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు కానీ చాలా క్లియర్గా ఒత్తు కనిపిస్తుంది నాకు.
కనిపిస్తుంది కదా, ఏంది ఇగో ఇగో ఎంత బాగుంది.
అవును,
దీనిని మనం మన వత్తికి కలపాలి, చూపిద్దాం మనం.
ఓకే, తప్పకుండా.
రైట్. తల్లి ముగ్గు వేయండి ఇప్పుడు మంచిగా అద్భుతంగా. మీకు ఏ ముగ్గు వస్తే ఆ ముగ్గు వేయండి.
ఓకే గురుగారు.
అష్టదళ పద్మం అయితే మీరు అందరూ వేసుకోండి, లేదా స్వస్తిక్ కానీ ఎట్లా వీలైతే అట్లా వేయండి. మనకి ఇక్కడ ఏమిటంటే ఇక మీరు వరిపిండి కానీ పసుపు కానీ చక్కగా వాడుకోవాలి. ముందు అమ్మవారి యొక్క ఫోటో పెట్టాలి. అమ్మవారి యొక్క ఫోటో పెట్టి అమ్మవారి ఫోటో ముందు చిన్నగా ఒక పీటలాగా కానీ ఒక స్పేస్ ఏదైనా తీసుకొని ఇగో ఇట్లా అమ్మవారి ముందు ముగ్గు వేయాలి. వరిపిండి, పసుపు, కుంకుమలతో ఈ విధంగా వేసుకొని చక్కగా కూడా సరిపోతుంది. ఇంకొంచెం కుంకుమ పెట్టండి. రైట్. ఇప్పుడు ఏం చేస్తారంటే రాగి ప్లేటు పెట్టాలి. రాగి ప్లేటు దీనిపైన పెట్టాలి. మన వద్ద స్టీల్ది ఉంది, స్టీల్ది పెట్టా. మరి మీరు స్టీల్ పెట్టారు కదా గురువుగారు అని అనకండి. ఇక్కడ ఉన్నటువంటిది స్టీల్ది పెట్టడం జరిగింది. ఇక ముందుగా ఇట్లా అన్నిటికీ కూడా మట్టి ప్రమిదలకు చక్కగా పసుపు కుంకుమ రాసుకోవాలి. మొత్తము కూడా పసుపు కుంకుమ రాసుకున్న తర్వాత అష్టదళ పద్మం కానీ ఏదైనా ఒక ముగ్గు వేసుకొని రాగి ప్లేటు పెట్టాలి. దీని ముందు అమ్మవారి ఫోటో ఉంటుంది. అమ్మవారి ఫోటోకు చక్కగా కూడా మల్లెపూలతో మాల వేసుకోండి. వేసుకున్న తర్వాత ముందుగా ఇదిగో ఒకటి రెండు ప్రమిదలు పెట్టా. మళ్ళీ దీనిపైన సేమ్ సైజువి ఒకటి రెండు ప్రమిదలు ఉంచా. మొత్తం ఎన్నైనవి?
నాలుగు.
నాలుగు ప్రమిదలు అయినవి. ఇక ఈ విధంగా ఈ విధంగా రెండు కూడా మట్టి ప్రమిదలు ఇట్లా ముందు ఖాళీది, దానిపైన మరొకటి ఖాళీది ఎంటిది పెట్టకూడదు కనుక ఇదిగోండి ఇట్లా పెట్టిన తర్వాత ఇందులో రాళ్ళ ఉప్పు పోసుకోండి.
ఇందులో చక్కగా కూడా రాళ్ళ ఉప్పు పోసిన తర్వాత దీన్ని చక్కగా ఇలా నేర్పుకొని ఇక దీనిపైన మరలా ఇదిగోండి చూడండి, మరలా రెండు రెండు, మొత్తం ఎన్ని అవసరం వచ్చినవి?
ఎనిమిది గురుగారు,
ఎనిమిది. ఇగో ఇట్లా ఎనిమిది కావాలి ఇట్లా. ఇక ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఇందులో ఆవు నెయ్యి పోయాలి, ప్యూర్ ఆవు నెయ్యి పోయాలి. ప్యూర్ ఆవు నెయ్యి ఇందులో వేయాలి. నూనె నూనె వేయండి కొంచెం మళ్ళీ చాలు. ఇందులో ప్యూర్ ఆవు నెయ్యి చక్కగా కూడా వేసుకోండి. మా దగ్గర కొంచెం తక్కువ ఉన్నది, మీరు మాత్రం మంచిగా సమృద్ధిగా వేయండి. ప్యూర్ ఆవు నెయ్యి వేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి, ఒక వత్తి ఒక వత్తి, ఇవి రెండు వత్తులు కలిపి ఒకటి, మళ్ళీ ఒక వత్తి ఒక వత్తి కలిపి
రెండు వత్తులు,
రెండు వత్తులు, మళ్ళీ రెండు వత్తులు, మరలా ఇక్కడ సేమ్ యాజ్ it is రెండు వత్తులు, మళ్ళీ సేమ్ రెండు వత్తులు, మళ్ళీ రెండు వత్తులు. కొంచెం చిన్నవి తీసుకోండి, మా దగ్గర పెద్దగా ఉన్నాం ఇక్కడ. ఇక మొత్తం ఎన్ని అయినవి ఇక్కడ వత్తులు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరును రెండు రెండు పన్నెండు అయినవి.
ఆరు, పన్నెండు.
ఇక ఈ పన్నెండు వత్తుల నుండి పన్నెండు వత్తులకు కూడా ఇప్పుడు ఇందాక మనము ఈ యొక్క తామర పువ్వు నుండి వత్తి తీసున్నాం. ఇదిగోండి, ఒకదానికి దీన్ని కలపండి ఇట్లా.
ఓకే,
అప్పుడు ఇదేమవుతుంది? మూడు వత్తులు అవుతుంది.
మూడు వత్తులు.
ఓకే, మళ్ళీ ఇగో తామర పువ్వు తీసుకొని దీన్ని వెనకాల తొడిమను బ్రేక్ చేసేస్తే చిన్నగా ఇక ఇందులో నుండి మళ్ళీ పత్తి వెళ్తుంది, మళ్ళీ పత్తి వస్తుంది. కనిపిస్తుందా?
ఇదిగోండి, ఈ పత్తిని మళ్ళీ తీసుకొని ఎంత పెద్దగా వచ్చింది చూడండి.
భలే వస్తుంది.
మళ్ళీ ఒకదానికి కలపండి, ఒకదానికి కలిపి ఇక్కడికి కట్ చేయండి, మళ్ళీ దీనికి యాడ్ చేయండి, మళ్ళీ ఇక్కడ పెట్టేసేయండి. ఇక మళ్ళీ వత్తి తీసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ వచ్చింది వత్తి, మళ్ళీ దీనికి యాడ్ చేయాలి, మళ్ళీ కొంచెం కట్ చేయాలి, మళ్ళీ కొంచెం ఉంటుంది. ఇట్లా మనము మొత్తము కూడా ఇదిగోండి ఆరింటికి కూడా యాడ్ చేసేసినాం, ఆరింటికి కూడా యాడ్ చేసేసినాం. అయినా ఇంకా తొడిముంది
అవును,
ఒక్కటే.
ఒక్కటే సరిపోయింది.
చక్కగా దీన్ని అక్కడ అమ్మవారి ముందు పెట్టేసేయండి. ఇక వత్తులు చూడండి మంచిగా డైరెక్షన్. ఒక వత్తి వచ్చేసి తూర్పు, మరొక వత్తి వచ్చేసి దక్షిణం, ఉత్తరం, మరొక వత్తి వచ్చేసి ఇటు దిక్కు. ఓకే, ఇంకా ఇందులో హెల్త్కు కావాలంటే డైరెక్షన్స్ వేరే ఉంటవి, డబ్బు పరంగా డైరెక్షన్స్ వేరే ఉంటవి, సొంత ఇంటి కలకు డైరెక్షన్స్ వేరే ఉంటవి.
ఓకే,
ఒక్కొక్క డైరెక్షన్స్కు ఒక్కొక్క రిజల్ట్ ఉంటుంది దీన్ని. విన్నారా?
అయితే మనం
ఎవరెవరి సమస్యకు బట్టి ఆ డైరెక్షన్స్లో వత్తి వేయాలి.
ఓకే ఓకే
ఇది ఇక్కడికి కంప్లీట్ అయింది.
ఓకే
ఇక ఇప్పుడు ఏం చేస్తాము, ఇదంతా ప్రాసెస్ ఇక్కడికి ఉదయం ఐదు నలభై లోపు ఇదంతా చేసుకోవాలి.
ఓకే ఐదు నలభై లోపు.
ఉదయం ఐదు నలభై వరకు ఇట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. ఐదు నలభై ఉదయం ఐదు నలభై అయిపోయిందంటే ఇక మ్యాచ్ బాక్స్ తీసుకోవాలి. ఉదయం ఐదు నలభై దాకా ఇంతే.
ఐదు నలభై.
ఐదు నలభై రెండు అయిందా చలో అగ్గిపుల్ల తీసుకొని చక్కగా వెలిగించేసేయాలి. అగ్గిపుల్ల తీసుకొని వెలిగించేయాలి.
వెలిగించిన తర్వాత ఐదు నలభై రెండు అయిందనుకోండిగా, హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవజుషతాం కాం సోస్మితాం హిరణ్యప్రాకారమాద్రాం జలంతీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే మస్ అలక్ష్మీర్మే నశ్యతు. ఆం సోస్మితాం హిరణ్యప్రాకారమాద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మిర్మే నశతం పాన్వృణే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మిః ఉపైతు మాం దేవసఖః కీర్తిచ్చ మణినాసః ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతిమ సమృద్ధిం చ స్వర్ణనదమే గృహాత్. గంధద్వారాందురాదర్శాం నిత్యపుష్టాన్ కరేషణే ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపక్వయేషయం శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతు మనస కామమాకుతిం వాచ సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రేతాం యశః కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రియం వాసాయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంతు స్నిగ్ధాని చక్రీతవ సమే గృహే నిజ దేవీం మాతరకం శ్రియం వాసాయ మే కులే ఆద్రామ్యః కరణీం యష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదం మావహ ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావోద శోషణ్ వింధేయం పురుషానహం యశుచిః ప్రయతో భూత్వా జుహూ యదా జమన్వహం శ్రియ పంచదశ చంత శ్రీకామసతం జపేత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇది ఇట్లా కంటిన్యూగా ఇట్లా ఎవరైతే ఐదు నలభై నుండి ఐదు నలభై ఏడు లోపు దీపారాధన చేసి అమ్మవారికి మల్లెపూల మాల వేసి చక్కగా గ్రీన్ కలర్ శారీలో ఉండేటువంటి అమ్మవారి ఫోటో ముందు ఈ విధంగా దీపారాధన చేసి చక్కగా కమలం పువ్వు అమ్మవారి వద్ద పెట్టి, కుదిరితే ఇంకోటి ఉన్నా కూడా దీన్ని చక్కగా కూడా విప్పేసి అమ్మవారి ముందు పెట్టినా కూడా ఈ విధంగా దీపారాధన చేస్తే ఎందుకు అమ్మవారు ఇయ్యదు డబ్బులు, ఎందుకు మురిసిపోదు అమ్మవారు, మీరే చెప్పండి, అవునా కాదా?
అవును గురుగారు, అవును.
ఆ విధంగా చేసి చక్కగా శ్రీ సూక్తం పఠించినట్టయితే నేను దేనికన్నా దానికి ఒప్పుకుంటా. మాకు అమ్మవారు అనుగ్రహించలేదన్నా, లేదా మాకు ఏ పని కాలేదు అన్నా చాలా తప్పది. అమ్మవారిని బదనాం చేయొద్దు. కనుక దీని ప్రతిఫలము ఎంతో కొంతనని ఇస్తుంది మనకు. కంప్లీట్గా ఫుల్ డోర్ ప్యాక్ అయ్యింది, ఎక్కడ నుండి ఇంత వెలుగు లేదనుకున్నా కూడా చిన్న హోల్ చేసి అయినా కూడా, గుండు పిన్నంత హోల్ చేసి అయినా కూడా ఒక చిన్న వెలుతురుస్తుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఇది మాత్రం. కనుక ఈ విధంగా ఎవ్వరు చేసినా అది ఉదయము శుక్రహోర శుక్రవారం రోజు పొద్దుట ఐదు నలభై నుంచి ఐదు యాభై ఐదు లోపే వేయాలి.
ఓకే,
ఇక నేను ఆరింటికి లేచినా ఆరింటికి చేస్తా అంటే కుదరదు. ఒక శుక్రవారం రోజు పొద్దున్నే క్వార్టర్ టు ఫైవ్కే లేవాలి, చేయండి.
ఎంత అద్భుతంగా ఉందో గురుగారు, నిజంగా ఇప్పుడే మనకు ఒక వైబ్రేషన్ లా చాలా పాజిటివ్ గా అనిపించింది.
హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది,
ఇంకా సేమ్ మీరు చెప్పిన శుక్రవారం ఆ టైంలో చేస్తే ఇంకా
సూపర్ ఉంటుంది. దీని డైరెక్షన్స్ ఉంటాయి. వాస్తు దోషం ఉంది, ఓకే ఈ డైరెక్షన్లో పెట్టాలి. ఇంట్లో యజమానికి హెల్త్ ఇష్యూ ఉంది, ఈ డైరెక్షన్స్లో దీపారాధన పెట్టాలి. డబ్బు రిలేటెడ్ ఒక దిశలో పెట్టాలి. అట్లా అంటే జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా ఒక డైరెక్షన్స్లో, ఇట్లా దీపంతోనే స సగము జాతక దోషాలు పోతాయి.
ఓకే,
అది పెట్టే పద్ధతి ఉంటుంది.
అవును, చాలా చక్కగా, చాలా వివరంగా, చాలా క్లియర్గా as it is pin to pin మీరు చూసి నేర్చేసుకొని చేసేసుకోవచ్చు.
అట్లా pin to pin అంతే
చాలా క్లియర్గా చెప్పారు గురువుగారు. అలాగే నిజంగా మీరు అన్నట్టుగా చాలా మంచి పదం వాడారు, ఏదైనా దీపంతో పోతుంది మనకి ఖచ్చితంగా, ఎలాంటి దరిద్రమైన దీపంతోనే.
అంతే.
చాలా అద్భుతంగా చూపించారు. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది వీడియో. సేమ్ గురువుగారు చెప్పినట్టు యాజ్ it ఈజ్గా చూసారు కాబట్టి గురువుగారు చెప్పిన టైం ముఖ్యంగా చక్కగా చేసుకోండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. ఇంకా మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక గురువు గారు క్లియర్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. Thank you గురువుగారు, నమస్తే.
మహాదేవ.